హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి వినాయకుడికి ఎంతగానో ఇష్టమైన undrallu అలాగే కుడుములనైతే తయారు చేసుకోబోతున్నాము. అదేనండి ఆవిరి kudumulu. ఇక్కడే నేనైతే ఒకే పిండితో ఐదు రకాల ప్రసాదాలను ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక ప్యాన్ అయితే పెట్టేసుకోండి. అడుగు మందంగా ఉన్న ప్యాన్ అయితే పెట్టేసుకోండి. ఇలా ప్యాన్ పెట్టేసుకున్న తర్వాత దీంట్లో నాలుగు కప్పుల వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని నాలుగు కప్పుల వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే వాటర్ని యాడ్ చేసుకున్నారో అదే కప్పు మెజర్మెంట్స్తో అయితే అన్నిటినీ కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత అవి కాస్త మరిగిన తర్వాత దీంట్లో రెండు కప్పుల వరకు బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ రెండు కప్పులంటే మనకి ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బెల్లం అనేది యాడ్ అయ్యిందండి. అంటే ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం అయితే నేనైతే యాడ్ చేశాను. టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే రెండు కప్పులైతే వచ్చేసింది. ఇవి స్వీట్గానే ఉంటాయి. మీకు మరి కాస్త స్వీట్గా కావాలి అనుకుంటే మాత్రం ఇంకాస్త అంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా దీన్ని అంతటిని కూడా మంచిగా మరిగించుకోవాలి. చూడండి, మనకి బెల్లం అనేది పూర్తిగా కలిసిపోయింది. బెల్లం పూర్తిగా కలిసిపోయిన తర్వాత దీంట్లోనే యాలకుల పొడిని కూడా వేసేసుకోండి ఒక అర స్పూన్ వరకు. చూడండి, మనకి బెల్లం వాటర్ అనేవి మంచిగా మరుగుతున్నాయి కదా. ఇలా మంచిగా మరిగేటప్పుడు మనం ఏ కప్పుతో అయితే వాటర్ని తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల వరకు రైస్ ఫ్లోర్ని అయితే యాడ్ చేసుకోండి. చూడండి, మనకి ఇక్కడ బెల్లం నీళ్ళు అనేవి మరీ పానకం అంటే ఆనకం రావాల్సిన అవసరం లేదండి. కాస్తంత మరిగితే సరిపోతుంది. మరి లేత పాకం వస్తే సరిపోతుంది, మరి ముదురు పాకం రావాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక స్పూన్ అంతా నెయ్యి కానీ లేదంటే నూనె కానీ యాడ్ చేసుకోండి. ఇలా నెయ్యి కానీ నూనె కానీ యాడ్ చేసుకున్న తర్వాత చూడండి, మనము ఇక్కడ నేను వీడియోలో చూపెట్టే విధంగా అయితే మీరు పిండినైతే మంచిగా బెల్లం వాటర్లో కలిసిపోయేంతలా అయితే కలిపేసుకోండి. చూడండి, మనకి పిండి అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిన తర్వాత దీంట్లోనే మనం ఒక గుప్పెడంతా శనగపప్పును అంటే ముందుగానే నాని నానబెట్టి పెట్టుకున్న శనగపప్పునైతే యాడ్ చేసుకొని ఇలా కలిపేసుకోండి. ఆ తర్వాత రెండు చేతులకి కూడా ఆయిల్ అయితే అప్లై చేసుకొని మనం ముందుగా అయితే ఐదు రకాలలో ముందుగా అయితే ఇలా రౌండ్ బాల్స్ లాగా ఉండ్రాళ్ళలాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే ముందుగా ఇలా రౌండ్ బాల్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చూడండి, మనకి ఆయిల్ అనేది మంచిగా అప్లై చేసుకుని అయితే ప్రిపేర్ చేసుకోండి, లేదంటే మనకి చేతికి అనేది అంటుకుపోతుంది.
ఇలా మంచిగా ప్రిపేర్ అయితే చేసేసుకోవాలి. చూడండి, నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా అయితే ప్రిపేర్ చేసుకోండి. ఆ తర్వాత మనకి రెండో రకం అయితే ఇలా చే నాలుగు వేళ్ళతో అయితే అదిమి పట్టుకుంటే మనకి ఇక్కడ మనకి ఒక షేప్ అనేది వస్తుంది కదా, మనం కుడుము షేప్ అయితే వచ్చేస్తుంది. ఇలా అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇదండి రెండో రకం. ఇలా ఐదు రకాలైతే నేనైతే ఇప్పుడైతే చూపించబోతున్నాను. ఇక్కడైతే ఇది రెండో రకం అండి. చూడండి, ఇలా రెండు రకాలు పూర్తయిన తర్వాత మూడో రకం వచ్చేసి మంచిగా చేతిలో రౌండ్ బాల్లాగా చుట్టేసి పప్పు చెక్కలు ఉంటాయి కదా, ఆ సైజులో అయితే ప్రిపేర్ చేసుకోండి. ఆ మాదిరిగా మీరైతే ప్రిపేర్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేనైతే మంచిగా క్లియర్గా మీకైతే వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ప్రిపేర్ అయితే చేసేసుకోండి. ఇక నాలుగో రకం వచ్చేసి నేను మోదకాల మౌళ్ళు అయితే తీసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే మీరు చేత్తో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మంచి షేప్ రావడానికైతే నేనైతే మౌల్లో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకోండి. చూడండి, మనకి మోదకాల మౌల్లో మంచిగా ఫుల్గా ఫిలప్ చేయాలి. పిండినంతటిని ఫిలప్ చేస్తే చూడండి మనకి మోదకాల షేప్ అయితే వచ్చేస్తుంది. ఇదండి మనకి నాలుగో రకం అండి. ఇలా ఇది వినాయకుడికి చాలా చాలా ఇష్టమైన ఆవిరి కుడుములండి. తప్పకుండా ఈ వినాయక చవితికి అయితే తప్పకుండా మీరైతే చేసి పెట్టండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా అయితే తింటారండి. మనకి చాలా ఈజీగా చాలా తొందరగా అయితే అయిపోతుంది. మనకి ఐదు రకాలు ఒకేసారి తొందరగా చేసి పెట్టేయచ్చు. ఇలా అయితే ప్రిపేర్ అయితే చేసుకోండి. చూడండి, మనకి మోదకం షేప్ అయితే వచ్చేసింది కదా, ఇలా రావాలండి. ఇలా మనం చేత్తో కానీ మౌల్తో కానీ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకున్న తర్వాత చూడండి, మనకి ఇక్కడ నేనైతే ఐదో రకాన్ని అయితే చూపించబోతున్నాను. ఈ ఐదో రకం వచ్చేసి ఇక్కడ నేను రావి ఆకుతో కానీ తమలపాకుతో కానీ చేసుకోవాలండి. నాకైతే ఇక్కడ రావి ఆకు అనేది అవైలబుల్లో లేదు కాబట్టి నేనైతే ఇక్కడ మీకైతే తమలపాకుతో అయితే చేసి చూపిస్తున్నాను. చూడండి, ఇలా తమలపాకు పైన మనం పిండి ముద్దనైతే తీసుకొని ఇలా మంచిగా పప్పు చెక్కల మాదిరిగా ఇలా అయితే అరిసెల మాదిరిగా అయితే వత్తేసుకోవాలి. చూడండి, ఇలా వత్తేసుకోండి. ఇలా వత్తేసుకున్న తర్వాత చూడండి, నేనైతే దీన్ని అయితే ఫోల్డ్ చేసేస్తున్నాను. ఇలా ఫోల్డ్ చేసేస్తే మనకి ఈ ఆకు షేప్ అనేది వచ్చేస్తుంది కదండి. ఇది ఐదో రకం అండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఒక టూత్ పిక్తో కానీ ఇంకేదైనా పుల్లతో కానీ ఇలా మనమైతే మంచిగా ఇలా చేసేసుకోవాలి. ఇలా అయితే పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుంటే అయిపోతుందండి. మనకి ఐదు రకాల ప్రసాదాలు అనేవి రెడీ అయిపోతాయండి. చాలా తొందరగా అయిపోతుంది. మీరు ఎక్కువగా శ్రమించాల్సిన అవసరం అయితే అస్సలు ఉండదండి. చాలా చాలా తొందరగా అయితే చేసేసుకోవచ్చు. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఒక కుక్కర్ని అయితే తీసేసుకోండి. ఈ కుక్కర్ అనేది తీసుకున్న తర్వాత అందులో ఒక గ్లాసు లేదా గ్లాసున్నర వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకొని ఇడ్లీ చేసుకుంటాం కదా, ఆ పాత్రనైతే పెట్టేసుకొని దానికి మొత్తంగా నెయ్యి కానీ నూనెను కానీ అప్లై చేసేసుకొని మనం ఇప్పుడు తయారు చేసి పెట్టుకున్న అన్నింటినీ కూడా దీంట్లో అయితే పెట్టేసుకొని మనం స్ట్రీమ్ అయితే చేసేసుకోవాలి. మీ దగ్గర స్ట్రీమర్ ఉంటే స్ట్రీమర్లో కూడా స్ట్రీమ్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ ఇడ్లీ పాత్రలో అయితే స్ట్రీమ్ చేస్తున్నాను. ఇలా ఒక్కొక్కటిగా విడిపోకుండా ఒక్కొక్కటిగా పెట్టేసుకొని మంచిగా స్ట్రీమ్ అయితే చేసేసుకోవాలి. చూడండి, మనకి ఇవి చాలా తొందరగా అయిపోతాయి కదా, చాలా చాలా తొందరగా అయిపోతాయి. దీనిని కూడా స్ట్రీమ్ చేయాల్సిన అవసరం లేదు, ఎక్కువగా స్ట్రీమ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఒక సిక్స్ are seven minutes ఉంచితే సరిపోతుంది. లేదంటే ఒక టూ విజిల్స్ వచ్చేదాకా ఉంచండి, సరిపోతుంది. నాకైతే ఇక్కడ ఒక సిక్స్ మినిట్స్ అయితే టైం పట్టింది. సిక్స్ మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఇలా ఇవన్నీ పెట్టేసుకున్న తర్వాత విజిల్ పెట్టేసి మనం కుక్కర్ మూత అయితే పెట్టేసుకోవాలి. చూడండి, మనకి విజిల్ పెట్టేసి ఒక టూ విజిల్స్ వచ్చిన తర్వాత నేను ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి, మంచిగా స్ట్రీమ్ అయితే అయిపోయాయి. చూడండి, నేను ముట్టి చూపిస్తున్నాను. ఇలా స్ట్రీమ్ అయిపోవాలండి. చాలా చాలా బాగుంటాయి, చాలా తొందరగా అయిపోతుంది. మనం ఉదయం లేవగానే ఏ హడావిడి లేకుండా తొందరగా చేసుకోవచ్చండి ఈ వినాయక చవితికి. చూడండి, నేనైతే ఇక్కడ టూత్ పిక్ చే పెట్టి చెక్ చేస్తున్నాను. టూత్ పిక్ అయితే ఏమీ రాలేదు, అంటే మంచిగా స్ట్రీమ్ అయిందని అర్థం. చూడండి, ఇక్కడ ఇలా స్ట్రీమ్ చేసుకున్న తర్వాత వినాయకుడికి అయితే ప్రసాదాలనైతే పెట్టేయచ్చు. చూడండి, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మాకు ఫీడ్బ్యాక్ని అయితే మాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మనకి ఈ ఆవిరి kudumulu అనేవి చాలా బాగుంటాయి, హెల్త్ కూడా చాలా మంచిది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే వినాయకుడికి కూడా ఎంతగానో ఇష్టమైన పదార్థం అండి. తప్పకుండా దీన్ని అయితే ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరెన్నో ప్రసాదాలు అలాగే రెసిపీస్ కోసం అయితే మా ఛానల్ని ఇప్పుడే ఫాలో అవ్వండి. చూడండి, మనకి ఈ ఆవిరి kudumulu అనేవి ఎంత బాగా కనిపిస్తున్నాయో చూడ్డానికి, అలాగే తినడానికి కూడా చాలా చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై అయితే చెయ్యండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని మాత్రం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్లో ఇంకా రెసిపీస్ ఉన్నాయండి. తప్పకుండా మీకు కనుక నచ్చితే తప్పకుండా మన ఛానల్కి వెళ్ళి ఇంకొన్ని రెసిపీస్ అయితే మీరు చూసి తప్పకుండా మాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మీకు ఇంకేదైనా రెసిపీస్ కావాలి అనుకుంటే మాత్రం తప్పకుండా మాకు కమెంట్ చేయండి. మీరు ఏది చెప్తే అది తప్పకుండా చేయడానికైతే ప్రయత్నం చేస్తాను. Thanks for the watching.